సాకారమైనదగును, ఆకారము లేనిదగును, అచలమియగును, కాకున్న ఇన్నియగును, లోకేశ నీ నిజ స్వరూపమేదోయి, అపరోక్షమైతే సేవింతునోయి. నా కన్నులతో గాని నా మనసుతో గాని, నా కన్నులతో గాని నా మనసుతో గాని, లేకున్నా ఎరుకేమీ లేని దానితో గాని రూపమేదోయి, అపరోక్షమైతే సేవింతునోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకునుచు పరిపూర్ణ దర్శనాచార్య సదానంద శ్రీ ఇలపకుర్తి వీర వెంకట రామచంద్రరావు గారిచే విరచితమైన శ్రీ సద్గురు మానసిక స్తోత్రం నందు ఈరోజు మనం ఆరవ కందార్థం గురుదేవుని ప్రార్థించి అచల పరిపూర్ణ భూమాబోదేశికేంద్ర నన్ను అపరోక్షము చేయి స్వామి అని విన్నవించుకున్నటువంటి ఆ సశిష్యుడు ఏమంటున్నాడంటే, గురుదేవా, ఇంతకు మీ రూపం ఎలాంటిదయ్యా, అసలు మిమ్మల్ని ఎలా దర్శించాలయ్యా, సెలవియ్యండి మహనీయా. గురుదేవా, మీ రూపం సాకారమైనదగునో, దర్శించేందుకు వీలైనటువంటి ఆకారము కలిగినటువంటిదా మీ రూపం, తెలియచేయండి మహనీయ. ఏ ఆకారమయ్యా మీది, ఏ విధముగా ఉంటారు మీరు? ఈ పొట్టి పొడవులు, లావు సన్నాలు, ఇలాంటి వాటితో నా నేత్రములతో ఎలా దర్శించాలి ఆ ఆకారాన్ని? అది ఎలాంటి రూపం అది? లేక గురుదేవ, ఆకారము లేనిదగునో, ఏ ఆకారము లేనటువంటిదా మీ స్వరూపం? సాకార రూపమైనటువంటిదా లేక నిరాకార రూపమైనటువంటిదయ్యా మీ నిజస్వరూపం? ఏది మీ నిజ రూపం గురుదేవా? నేను మిమ్మల్ని దర్శించినప్పుడు సాకారంగా కనపడుతూ ఉన్నారు, కానీ మీ బోధనా విధానం, మీరు తెలియజేసేటువంటి శివరామ దీక్షిత పద్ధతి విన్న తరువాత మీరు ఆకార రహితులు అనిపిస్తూ ఉన్నది. ఇంతకు సాకారులా నిరాకారులా లేక అచలమేయగునో, పరిపూర్ణ దర్శనాచార్యులైనటువంటి సదానంద స్వామి ఇక్కడ ఒక విషయాన్ని మనకు అర్థం చేస్తున్నారు, మనకి ఎరిగిస్తూ ఉన్నారు స్పష్టంగా. సాకార నిరాకారము కానటువంటి వారు నిజ గురువులు. ఎలా? ఈ సాకారమైనటువంటి చలనము కానీ నిరాకారమైనటువంటి అచలము కానీ రెండిటి యొక్క లక్షణం ఆత్మకు ఉన్నది. అంటే ఈ ఎరుకకు నాకు ఉన్నది అది. దీనికి చలనముగా ఉన్న లక్షణం, అచలముగా ఉన్న లక్షణం, ఆకారము దాల్చే లక్షణం, నిరాకారంగా ఉండే లక్షణం రెండూ ఉన్నది దీనికి. ఇది ఈ నేను అనబడేటువంటిది ఉపాధిలో చేరి ఇంద్రియ సహితంగా ఉన్నప్పుడు ఇది సాకారంగా ఉన్నది. అలానే అవ్యక్తముగా ఉన్నప్పుడు నిరాకారముగా ఉన్నది. అలానే అది నిరాకారం కాదు సుమా, దానికి రెండు లక్షణాలు ఉన్నాయి. అందుకే సాకారమైనదగునో ఆకారము లేనిదగునో అచలమేయగునో కాకున్న ఇన్నియగునో జయ గురుదేవా. ఇవన్నీ కూడా అండమందు పిండమందు బ్రహ్మాండమందు సాకారమందు నిరాకారమందు ఇవి రెండు కాని అచలమునందు సర్వత్రా నిండి నివిడీకృతమై మార్పు లేక సర్వకాలముల యందు ఏక ప్రకారముగా ఉన్నదేదో అది స్వామి మీ నిజ రూపం. అందుకే లోకేశాన్ని నిజ స్వరూపమేదోయి, సర్వలోక పాలక, శిష్యజన పరిపాలక, దీనజన పోషక, శిష్య భ్రాంతి వినాశక, ఏదయ్యా మీ రూపం? మీ స్వస్వరూపం ఏదయ్యా? అన్ని రూపాలలో మీరే ఉన్నారయ్యా, అన్నిటా మీరే ఉన్నారయ్యా, మీరు లేనిది ఎక్కడా లేదయ్యా. అందుకే సాకారము కాదు, నిరాకారము కాదు. ఏంటి అసలు మీ రూపం ఏదయ్యా? ఇవన్నీ కూడా మీ రూపాలుగానే నాకు ప్రత్యక్షమవుతుందయ్యా. కానీ గురుదేవా, ఇవేవి కాదయ్యా నాకు. అపరోక్షమైతే సేవింతు నోయి. అది ఎలా ఉన్నా సరే, అయితే అది నాకేం కావాలి? అపరోక్షం కావాలి. పరోక్షంగా ఉంటే నాకు తెలియదు గురుదేవా. అది పరోక్షంగా ఉన్నప్పుడు సాకారముగా, నిరాకారముగా, అచలముగా ఇన్ని రూపములుగా సంతరించుకుంటూ ఉన్నది. అదే అపరోక్షమైనట్లయితే అదే నేనై ఉన్నాను. ఏమీ లేనిది ఏమీ లేనిదై ఏమీ లేని దానిలో ఏమీ కానిదై ఉంటుంది అప్పుడు. అలాంటిది కావాలి నాకు.
అలాంటి బోధ పురుష స్థితి కావాలి నాకు. ఉనికి కాని ఉనికి కావాలి. అది నా స్వదృష్టికి మాత్రమే అందుకోగలను. అలాంటి అపరోక్షమైతే మాత్రమే మేము సేవిస్తానయ్యా గురుదేవా. ఎలానో తెలుసా? నా కన్నులతో గాని నా మనస్సుతో గాని లేకున్నా ఎరుకేమీ లేని దానితో గాని రూపమే దోయి. సాకారమైతే నా నేత్రముల ద్వారా దర్శించవచ్చు, నిరాకారమైతే నా మనస్సుతో ఊహ చెందవచ్చు, ఊహించవచ్చు, భావన చేయవచ్చు. లేకున్నా ఎరుకేమీ లేని దానితో కానీ దానితో మాత్రమే అపరోక్షమవుతుంది. ఇది ఎరుకేమీ లేని దానితో అప్పుడు ప్రత్యక్షమై అపరోక్షమవుతుంది. అది గురుమూర్తి కరుణ స్వామి, అది మీ కరుణ. శివరామ దీక్షితుల వారు మనకు అందజేసినటువంటి బోధన కరుణ అది. అది సంజ్ఞ. అంతేగాని నా నేత్రములతో వీక్షించేందుకు సాధ్యపడే సాకారము కాదు, భావనకు అందేటువంటి నిరాకారము కాదయ్యా అది. ఇది లేని ఎరుకతో మాత్రమే, లేకున్న ఎరుకతో ఏమీ లేని దానితో, ఏమీ లేని దానితో ఎలా దర్శనం అది? దానికి కావలసినటువంటి దృష్టి ఏది? ఈ నేత్రద్వయముతో అందేది కాదు, కర్ణయుగళముతో వినేది కాదు. ఈ ధ్వని మొదలగునైనటువంటి తన్మాత్రలు ఏవైతే ఉన్నావో ఇది మీరినటువంటి దానిని దర్శించేటువంటి విధానం తెలియజేసేటువంటి వారు సమర్థులైనటువంటి నిజ గురు దేవులు గురుదేవా. అలాంటి వారు మీరని మీ దరిచేరానయ్యా. రూపమేదో ఈ మీ రూపాన్ని దర్శింపచేయండి గురుదేవా. అపరోక్షమైతే సేవింతునో, ఈ లేకుండా నా వల్ల కాదు గురుదేవా. ఉన్న విషయాన్ని మీతో విన్నవించుకుంటూ ఉన్నానయ్యా అని శిష్యునిగా మనకు యిలపకుర్తి వెంకట రామచంద్రరావు గారు వారు గురుదేవులైనటువంటి పొన్నాల రాజయోగి గారిని శ్లాఘిస్తూ ప్రస్తుతిస్తూ ఉన్నారు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.